అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. అగ్రరాజ్యపు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ భారత్కి షాక్ ఇచ్చారు. సో అది సుంకాల విషయంలో కాదు, ఇది కంపెనీల విషయంలో, ఎంఎన్సీ కంపెనీల విషయంలో దాదాపు కొన్ని లక్షల మంది యువతకు ఉద్యోగాలు రాకుండా చేస్తున్నారు. ఇప్పటికే భారత్ దిగుమతులపై ఆయన యాభై శాతం సుంకాలు అమలు చేస్తున్నారు. అమెరికా దిగుమతులపై సుంకాల ఎత్తివేత విషయంలో భారత్ ఆలస్యం చేసిందంటూ కూడా ఆయన పోస్టు పెట్టారు. కేవలం రష్యా నుంచి భారత్ చమురు దిగుమతి చేసుకుంటున్న నేపథ్యంలో టారిఫ్ తగ్గించే ప్రసక్తే లేదని మరోమారు స్పష్టం చేశారు ట్రంప్. సో భారత్ దీర్ఘకాలంగా అమెరికాపై భారీ టారిఫ్ విధిస్తోందని, దీనివల్ల అమెరికా కంపెనీలు భారత్లో ఉత్పత్తి సౌకర్యాలను ఏర్పాటు చేసుకున్నాయని కూడా ఆయన ఆరోపించారు. సో ఈ విధానం ద్వారా అమెరికా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం, ఇంకా స్థానిక ఉత్పత్తిని పెంచడం ట్రంప్ లక్ష్యంగా కనిపిస్తోంది. సో టారిఫ్ల ప్రభావంతో అమెరికా నుంచి వెళ్లిపోయిన కంపెనీలు వెనక్కి వస్తున్నాయని ట్రంప్ ప్రకటించారు. సో హార్లీ డేవిడ్సన్ వంటి కంపెనీలు భారత్లోని అధిక టారిఫ్ల కారణంగా అక్కడ ఉత్పత్తి యూనిట్లను స్థాపించాయని, దీంతో అమెరికాలో ఉద్యోగ అవకాశాలు, ఉత్పత్తి సామర్థ్యంపై ప్రభావం చూపిందని కూడా ట్రంప్ ప్రకటించారు. సో ఇలాంటి కంపెనీలను తిరిగి అమెరికాకు రప్పించేందుకు ట్రంప్ ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. అదే సమయంలో చైనా, మెక్సికో, కెనడా వంటి దేశాల నుంచి కూడా కంపెనీలను ఆకర్షించే ప్రయత్నాలు గట్టిగా చేస్తున్నారు ట్రంప్. నిజంగా ట్రంప్ టారిఫ్ విధానం భారత్ అమెరికా వాణిజ్య సంబంధాలను నిజంగా సంక్లిష్టం చేసే అవకాశం ఉంది. భారత్ అధిక టారిఫ్లతో అమెరికన్ ఉత్పత్తులను నియంత్రిస్తుండగా అమెరికా కూడా ప్రతిగా టారిఫ్లు విధించడం ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాలపై చర్చలను దెబ్బతీస్తుంది. భారత్కు ఎగుమతి చేసే అమెరికన్ ఉత్పత్తులపై ఖర్చు పెరగడం వల్ల ధరలు పెరిగి భారత్ మార్కెట్లో అమెరికన్ వస్తువుల పోటీతత్వం తగ్గే ప్రమాదం కూడా ఉంది. సో అమెరికా టారిఫ్లను కొనసాగించడం ద్వారా గ్లోబల్ ఆర్థిక వ్యవస్థలో మార్పులు తప్పవు. నిజంగా ఒకవైపు అమెరికా స్థానిక ఉత్పత్తిని ప్రోత్సహించడానికి ప్రయత్నిస్తుండగా, మరోవైపు భారత్ వంటి దేశాలు తమ ఎగుమతులను రక్షించుకోవడానికి కొత్త వాణిజ్య వ్యూహాలను కూడా రూపొందించుకోవచ్చు. ఇది దీర్ఘకాలంలో రెండు దేశాల ఆర్థిక వృద్ధిపై నిజంగా ప్రభావం చూపుతుంది. ఒక రకంగా ఎప్పుడైతే ప్రపంచవ్యాప్తంగా మరో కూటమి వస్తుందని చెప్పి ట్రంప్కి ఒక విషయం అర్థమైందో, అప్పుడు మోడీ, జిన్పింగ్, పుతిన్ వీళ్ళ ముగ్గురు భేటీ జరిగిన తర్వాత నిజంగా ట్రంప్కి మండింది. సో ఆ మండటం వల్లే ఇప్పుడు చైనా కావచ్చు, కెనడా కావచ్చు, రష్యా కావచ్చు, ఇండియా కావచ్చు, ఇక్కడ ఏవైతే ఎంఎన్సీ కంపెనీలు ఉన్నాయో పెద్ద పెద్ద కంపెనీలు, సో వాటి ప్రొడక్షన్ మొత్తం ఆ యూనిట్లు అక్కడ పెట్టుకోకుండా అక్కడ ప్రభుత్వం దాని ఎక్స్పోర్ట్ పైన సుంకాలు పెంచిందని ఒకే ఒక్క రీజన్తో ఇప్పుడు ట్రంప్ ఎంత దుస్సాహసానికి దిగజారుతున్నాడు. సో ట్రంప్ ఇక ఇకపై దిగజారడు అన్న అనుకున్న ప్రతిసారి he proved me wrong. So Trump గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.